డాక్టర్, ఇంకొక డౌట్ ఏంటంటే IVF వెళ్ళాలి అనే కపుల్స్లో రేజ్ అవుతున్న ఇంకొక డౌట్, ఇప్పుడు ఫస్ట్ బేబీకి IVF వెళ్తే నెక్స్ట్ బేబీకి కూడా IVF వెళ్ళాలేమో, న్యాచురల్ అవ్వదనే ఒక డౌట్తో కూడా వారు ఆగిపోతున్న సిచ్యువేషన్ ఉంది. సో ఏం చెప్తారు?
No, this is a very big myth, అంటే అపోహనే చెప్పుకోవాలి. ఇందులో ముఖ్యంగా మనకు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే ఏ రీజన్ కోసం IVF చేయించుకుంటున్నారు. ఒకవేళ జస్ట్ because వాళ్ళు మల్టిపుల్ టైమ్స్ ట్రై చేసి అవ్వట్లేదు, ఏజ్ పైబడుతుంది కాబట్టి చేసుకుంటున్నట్టయితే నెక్స్ట్ టైం అటువంటి అవసరం ఉండదు. అదే ఒకవేళ బోత్ ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయి అంటే ఇర్రివర్సిబుల్ కాజెస్ కోసం మనం IVF చేసి ఉంటే then yeah, next time కూడా IVF అవసరం అవుతుంది. Most of the couple, usually 60 to 70% of the couple IVF తర్వాత కూడా న్యాచురల్గా కన్సీవ్ అవుతారు సెకండ్ pregnancy. ముఖ్యంగా ఇందులో ఉండే ఫ్యాక్టర్ స్ట్రెస్. సో ఒక బేబీ పుట్టంగానే నెక్స్ట్ pregnancy కి వాళ్ళు ముందరున్నంత స్ట్రెస్లో ఉండరు. సో పీస్ఫుల్గా, కూల్గా ట్రై చేస్తారు కాబట్టి most of the time second pregnancy న్యాచురల్గా కన్సీవ్ అవుతారు.
ఓకే డాక్టర్, అంటే ఇంకొక డౌట్ ఏంటంటే IVF చేయించుకున్న తర్వాత ఫస్ట్ IVFకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేసుకున్న IVF సక్సెస్ అవుతుందా లేదా, ఎన్ని టైమ్స్ చేయించుకోవాలి, ఎందుకంటే అది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఈ డౌట్ కూడా చాలా మందిలో ఉంటుంది.
Yeah, true, yes.
సో ఏం చెప్తారు?
So IVF success rates అనేది not just here, world over మనం ఎవిడెన్స్ తీసుకొని చూస్తే it is between 40 to 50%. But IVF success rate ఒక జనరలైజ్డ్ నంబర్ చెప్పడం is not a correct thing. It again depends on many factors, but mainly the age of the couple. అందులో కూడా ముఖ్యంగా భార్య యొక్క వయసు ఎంత ఉంది. సో ఏజ్ చిన్నది అంటే usually late 20s or early 30sలో ఉంటే this success rate can be as high as 60 to 70%. అదే ఏజ్ కొంచెం పైబడ్డ తర్వాత 37 or 40 years ఏజ్లో గనక తల్లి IVF కోరుకొని వస్తే అప్పుడు again success rates will be similarly less, maybe around 30 to 40%. And also egg quality ఎట్లా ఉంది, స్పర్మ్ క్వాలిటీ ఎట్లా ఉంది, గర్భసంచి లోపలి పొర ఎట్లా ఉంది, వీటన్నిటి మీద కూడా IVF success rate depend అవుతుంది. సో ఒక కామన్ ఫిగర్ కాకుండా మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటున్న డాక్టర్ దగ్గర మీ సక్సెస్ రేట్ ఎట్లా ఉంటుందో డిస్కస్ చేయడం is very important, because as such మనం అనుకున్నట్టు ఎంత చేసినా it is never 100%. So IVF ట్రీట్మెంట్కి వెళ్లే ముందరే పాజిటివ్ కౌన్సిలింగ్తో పాటు if not negative అయితే then what is our next options అనేది కూడా ముందరే ఆలోచించుకొని ట్రీట్మెంట్కి వెళ్ళడం is a wise method.